To our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి blouse అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రొసీజర్లో అయితే ఉంటుందన్నమాట. ఏది ఏదైతే ఆది యొక్క blouse ఉంటుందో ఆది యొక్క blouse ప్రకారంగా మనం ఏదైతే blouse ఉంటుందో blouse అయితే మాత్రం కటింగ్ అయితే చేసుకుంటాం ఏంటి. బట్ ఏంటి అంటే ఈ మెథడ్ అనేది ఖచ్చితంగా ఎయిటీ పర్సెంటేజ్ పీపుల్కి మాత్రమే వర్కౌట్ అవుతుందండి. అందరికీ కూడా పర్ఫెక్ట్గా అయితే మాత్రం సెట్ అవుతుంది. దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఏదైనా ఆది బ్లౌజ్లోని ఒకవేళ మార్పులు చేర్పులు ఉంటే ఇదే blouse పెట్టేసి మీరు ట్రేసింగ్ చేసి కానీ stiching కానీ చేసేస్తే మీకు blouse పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అది కాక వచ్చేసి ఏదైతే ఈ యొక్క ఆది blouse వస్తుందో ఈ యొక్క ఆది blouse ఎవరైతే కస్టమర్ ఉన్నారో కస్టమర్కి పర్ఫెక్ట్ ఫిట్టింగ్గా కాదా అనే విషయం కూడా అడిగి తెలుసుకోవాలి. ఒకవేళ ఫిట్టింగ్ బాగోకపోయినా సరే ఏదైతే ఈ యొక్క blouse ఉంటుందో మనం కుట్టేది కూడా ఇది ట్రేసింగ్ చేసి కుడతాం కదా, ఆ యొక్క blouse కూడా పాడైపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల ఈ మెథడ్లో మీరు కుట్టేటప్పుడు ఎవరైతే కస్టమర్ ఉంటారో కస్టమర్ యొక్క ఏదైతే ఆది blouse ఉంటుందో ఇది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఒకటికి పది సార్లు అయితే మాత్రం తెలుసుకోండి. ఇది పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటేనే మీరు ట్రేసింగ్ చేసి అయితే కటింగ్ అయితే చేయండి. ఒకవేళ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ఖచ్చితంగా మెజర్మెంట్స్ తీసుకొని stiching చేయండి. లేదు అనుకుంటే ఆది ప్రకారంగా అయినా సరే మీకు ఏ మెథడ్ అయితే అలవాటు ఉందో ఆ యొక్క మెథడ్లోనైనా సరే మీరు stiching అయితే చేసేసేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీరు ఏదైతే కస్టమర్ యొక్క blouse తీసుకుంటారో ఆ యొక్క కస్టమర్ యొక్క blouse అనేది నీట్గా అన్నది ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఉండే విధంగా ఐరన్ అయితే మాత్రం చేసుకోండి. ఎందుకు ఐరన్ చేసుకోమంటున్నానంటే ఏదైతే ఎక్స్ట్రాగా ఉంటుందో మనం కుట్టేటప్పుడు ఏమవుతుందంటే మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కానీ లేకపోతే ఏమైనా తీసేటప్పుడు ఏంటంటే ఫ్యాబ్రిక్ ఎక్కడైనా సరే ఇలా ముడతలు ముడతల కింద ఉండిపోతే మనం ఏదైతే మెజర్మెంట్స్ తీసినా సరే లేదు అంటే ట్రేసింగ్ చేసేటప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయితే మాత్రం రాదనమాట. మెజర్మెంట్స్ అన్నది అటు ఇటు అయిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయండి. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఏదైతే ఈ యొక్క blouse ఉంటుందో ఈ యొక్క బ్లౌజ్ని అన్నది నీట్గా అనేది ఐరన్ అయితే మాత్రం చేసేసుకోండి. ఐరన్ చేసుకుని ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఉండే విధంగా చూసుకోండి. చూసుకుంటే ఎక్కడైనా ముడతలు ఉన్నా సరే ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ నీట్గా వచ్చేస్తుంది. మనకు కూడా అనేది చాలా సులువుగా అన్నది వస్తుంది. మెజర్మెంట్స్ మెయిన్ ముఖ్యంగా వచ్చేసి పర్ఫెక్ట్గా వస్తాయి. ఏదైతే ఈ మెథడ్లో ఉంటుందో ఖచ్చితంగా ఐరన్ చేసుకుని నీట్గా మెజర్మెంట్స్ తీసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుంది. అని ముడతలు ముడతలుగా ఉన్నది కానీ మీరు తీసేసుకుంటే తర్వాత మీకే ప్రాబ్లం అయితే అవుతుంది. ఏదైతే వేస్ట్ యొక్క ఉంటుందో వేస్ట్ని అన్నది నీట్గా అన్నది నాలుగు మడతల కింద అన్నది నీట్గా అయితే మాత్రం మనం నీట్గా చక్కగా అయితే మాత్రం నీట్గా మడత అయితే మాత్రం పెట్టేసుకోవాలండి. ఏదైతే ఈ యొక్క హ్యాండ్స్ ఉంటాయో హ్యాండ్స్ రెండు ఒక దగ్గరికి, అలాగే ఏదైతే ఈ యొక్క రెండు ఉంటాయో రెండు నీట్గా పెట్టేసుకుని ఒకసారి అన్నది ఈ విధంగా లాగండి. ఈ విధంగా లాగడం వల్ల మనకి ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా అయితే మాత్రం మెజర్మెంట్స్ అయితే మాత్రం వస్తాయి. ఐరన్ చేసుకున్న తర్వాత నీట్గా అయితే మాత్రం లాగండి. లాగిన తర్వాత ఏదైతే ఆది యొక్క blouse ఉంటుందో ఆది యొక్క blouse అనేది నాలుగు మడతల కింద పెట్టేసుకొని మీరు ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నారో ఆ యొక్క ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ క్లాత్ను కూడా నీట్గా తడిపేసి నీట్గా ఎండబెట్టేసి నీట్గా ఐరన్ చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఏదైతే బ్యాక్ యొక్క blouse ఉంటుందో బ్యాక్ యొక్క బ్లౌజ్ని అయితే మాత్రం ఈ విధంగా నీట్గా పెట్టేసుకోండి. ఏదైతే క్లోజింగ్ ఉంటుందో క్లోజింగ్ అనేది మన వైపు ఉండాలి, ఏదైతే ఓపెన్స్ ఉంటుందో ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండే విధంగా అయితే మాత్రం చూసుకోండి. చూసుకున్న తర్వాత నీట్గా అన్నది నీట్గా అన్నది పెట్టేసుకోండి. అంటే హ్యాండ్స్కి హ్యాండ్స్కి నీట్గా పెట్టేసుకోవాలి, అలాగే సైడ్కి సైడ్కి అనేది నీట్గా పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా నీట్గా అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూసినట్టయితే నెక్ దగ్గర మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి మనకి ఎక్స్ట్రాగా ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అంటే ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో ఫ్రంట్ పార్ట్ అన్నది ఇక్కడ ఉంటుంది. మనం ట్రేసింగ్ చేసేటప్పుడు ఇది మనకి సరిగా అయితే రాదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఏదైతే ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంటుందో నీట్గా అన్నది రోలింగ్ చేసేసి ఏదైతే దీని యొక్క ఉంటుందో దీని లోపలికి అన్నది ఫ్రంట్ పార్ట్ని అయితే మాత్రం పెట్టేసుకుంటామండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మెయిన్ ముఖ్యంగా వచ్చేసి మనకి ఏదైతే నెక్ ఉంటుందో నెక్ షేప్ అన్నది మనకి పర్ఫెక్ట్గా అయితే మాత్రం తెలుస్తుంది అనమాట. సో ఇది ఉన్నప్పుడు మనం తీయడానికి అంత కంఫర్టబుల్గా అయితే ఉండదు. అది కాక వచ్చేసి నెక్ రౌండ్ కూడా సరిగా అయితే మాత్రం రాదండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉంది, చాలా నీట్గా మీకు నెక్ రౌండ్ అన్నది కూడా కర్వ్ అన్నది చాలా నీట్గా అనేది తెలుస్తుంది. ఈ విధంగానే తీసుకోండి. ఏదైతే ఇక్కడ ఉంటుందో దీన్ని నీట్గా మడత పెట్టేసి లోపల అనేది నీట్గా పెట్టేసుకొని నీట్గా అయితే మాత్రం తీసుకోండి. తీసుకుంటే ఇక్కడ మీరు బాగా గమనించినట్టయితే ఏదైతే వేస్ట్ ఉందో వేస్ట్ అనేది తక్కువగా ఉంది, ఏదైతే చెస్ట్ ఉందో చెస్ట్ ఎక్కువగా ఉంది అనమాట వీళ్ళకి. సో ఇది మనం ముఖ్యంగా అన్నది చూసుకోవాలి. అంటే ఇది ఇప్పుడు ట్రేసింగ్ చేస్తున్నాం కాబట్టి మనకైతే ఏం ప్రాబ్లం లేదు. బట్ ఏంటి అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెయిన్ ముఖ్యంగా అన్నది చాలామంది సిస్టర్స్ అయితే గమనించాలి. సో ఈ విధంగా ఉన్నదానికైతే మాత్రం మనం ఏం చేస్తాము అంటే చాక్స్ ఉంటాయి కదా, చాక్స్తోనైతే నీట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనలో చాలామంది బిగినర్స్ ఏం చేస్తారంటే నార్మల్ చాక్ పీసెస్ని అయితే యూస్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే వ్యాక్స్ చాక్స్ని అయితే యూస్ చేయండి. ఎందుకంటే వ్యాక్స్ చాక్స్ని యూస్ చేయమంటున్నాను, ఇది మనం చండాలంగా ఎలా పడితే అలా మార్కింగ్స్ గీసేసినా సరే, అంటే స్టార్టింగ్లో మనం నేర్చుకుంటాం కదా, నేర్చుకునేటప్పుడు ఎలా పడితే అలా మనం గీసేస్తూ ఉంటాం. అవి ఏంటి అంటే అసహ్యంగా అన్నది కనిపిస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం వ్యాక్స్ చాక్స్ని యూజ్ చేసేటప్పుడు ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేటప్పుడు ఆ యొక్క వ్యాక్స్ చాక్స్ యొక్క ఏవైతే ఉంటాయో ఆ మార్కింగ్స్ అయితే పోతాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే నార్మల్ చాక్ పీసెస్ ఏంటంటే గుండ గుండలా వచ్చేసింది. బట్ ఇది ఏంటి అంటే మనం ఇరిపినంత వరకు ఇరగదు, అంత బాగుంటాయి అనమాట వ్యాక్స్ చాక్స్. ఇవి చాలా బాగుంటాయి అండి. మీరు నార్మల్ చాక్స్ యూజ్ చేసే కన్నా ఇవి యూజ్ చేస్తే మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా బాగుంటాయి, బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేసేయండి. ఏదైతే ఉంటుందో నీట్గా అన్నది ఒక లైన్ అయితే మాత్రం ఏదైతే కిందన ఉంటుందో కిందన అన్నది నీట్గా ఈ విధంగా అయితే గీసేస్తున్నాను. ట్రేసింగే చేస్తున్నాను. ఇక్కడ మనం ఏమీ చేయమండి, కేవలం మనం ట్రేసింగ్ మాత్రమే చేస్తాము. టూ మినిట్స్లో మ్యాగీ అంటాం కదా, అదే విధంగా టూ మినిట్స్లో అన్నది మనకి ఏదైతే బ్లౌజ్ ఉంటుందో బ్లౌజ్ అయితే మాత్రం కటింగ్ అయిపోతుంది. ఈ మెథడ్ నేను మరీ మరీ చెప్తున్నాను. ముఖ్యంగా బిగినర్స్ నేర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకునే టాలెంట్ ఉండి నాలెడ్జ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెజర్మెంట్స్ ప్రకారంగానే నేర్చుకోండి. ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వకండి. జస్ట్ నార్మల్గా ఇంకా నా వల్ల కావట్లేదు అనుకుంటే మాత్రమే ఈ మెథడ్ని అయితే మాత్రం ఫాలో అవ్వండి. ఈ మెథడ్ని నేను ఎక్కువగా యూజ్ చేయమని అయితే మాత్రం చెప్పను. ఇంకా అవ్వడం లేదు, ఇంకా నాకు కావడం లేదు, ఈజీ ప్రొసీజర్లోనే కావాలి అనుకుంటే మాత్రమే ఇది మీరు చూసుకోవాలన్నమాట. హ్యాండ్స్ దగ్గర కూడా నీట్గా అనేది మనం చూసుకోవాలి. అలాగే ప్రతిదీ కూడా మనం ఇక్కడ ట్రేసింగ్ చేసి చేస్తాం కాబట్టి అసలు మనకి మిస్టేక్ వచ్చే ఛాన్స్ అయితే మాత్రం అసలు ఉండదన్నమాట. నీట్గా వచ్చేసింది, చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బ్యాక్ ప్యాటర్న్ కంప్లీట్గా వచ్చేసింది. సో ఏదైతే బ్యాక్ ప్యాటర్న్ వచ్చేసిందో దీన్ని నీట్గా అన్నది మనం నీట్గా అన్నది ట్రేసింగ్ అయితే మాత్రం చేసేసుకుంటామండి. చాలా ఈజీ ప్రొసీజర్లో ఉంటుంది. బట్ ఏంటి అంటే ఇక్కడ మనం ఎక్కడ కూడా సీమ్ అలవెన్స్లు అనేది ఇచ్చుకోలేదు. సీమ్ అలవెన్స్లు అంటే ఖర్చులు, ఖర్చులు అంటాం కదా మనం. ఎక్కడ కూడా ఇక్కడ మనం మీరు చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఖర్చులు అయితే మాత్రం ఇచ్చుకోలేదండి. సో ఇది ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అయితే నేను ఇచ్చేసుకున్నాను. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ కిందన మీరు చూసుకున్నట్టయితే మనం ఇక్కడ సీమ్ అలవెన్స్లు అయితే ఇచ్చుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి కేవలం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఇస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ నేను తర్వాత అన్నది ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఈ యొక్క ఫ్యాబ్రిక్ని నేను సపరేట్గా అయితే యాడ్ చేసుకుంటాను. ఇటుపక్క వచ్చేసి ఒక టూ ఇంచెస్ అయితే నేను ఇచ్చుకుంటాను మామూలుగా సీమ్ అలవెన్స్. దాంతోపాటు ఇక్కడ మనం డాట్స్ ఏవైతే వేస్తాం కదా, డాట్స్ గురించి అని చెప్పేసి వన్ ఇంచ్ అయితే మాత్రం ఇచ్చుకుంటాను. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఏదైతే ఇక్కడ డాట్స్ ఉంటాయో ఈ యొక్క డాట్స్ ఖచ్చితంగా వన్ ఇంచ్ మాత్రమే వేయాలండి. వన్ ఇంచ్ కన్నా మీరు ఎక్కువ డాట్ కానీ పట్టినట్టయితే ఏదే ఏదైతే blouse ఉంటుందో blouse అయితే మాత్రం పైకి అన్నది వెళ్ళిపోతుంది. అదే కాక వచ్చేసి ఏవైతే డాట్స్ కూడా ఉంటాయో డాట్స్ ఎప్పుడు కూడా చాలా షార్ప్గా అయితే వేయాలి. అంటే సూదిలా అంటారు కదా, సూదిలాగా అయితే మాత్రం వేయాలి. సూదిలాగా వేసినప్పుడు మాత్రమే మీకు నీట్గా అనేది బ్యాక్ సైడ్ అయితే పర్ఫెక్ట్ అనేది పట్టు అయితే మాత్రం ఉంటుంది. కొంతమంది బిగినర్స్ ఏం చేస్తారంటే బ్యాక్ డాట్స్ వేసేటప్పుడు కొంచెం కరువులాగా అయితే వేస్తారు. ఎప్పుడు కూడా కరువులాగా అయితే వేయకూడదు, చాలా షార్ప్గానే వేయాలి. అలాగే వచ్చేసి వన్ ఇంచ్ మాత్రమే వేయాలి. వన్ ఇంచ్ కన్నా ఎక్కువ అయితే మాత్రం పట్టద్దండి. ఒకవేళ వాళ్ళకి వేస్ట్ దగ్గర మీరు ఫిట్టింగ్ చేసిన తర్వాత వేస్ట్ దగ్గర లూజ్ ఉంది అని అనుకుంటే సైడ్ని పడతారు. ఒకవేళ సైడ్ని పడడం వల్ల మీకు ఏదైనా మెజర్మెంట్స్ మిస్టేక్స్ వస్తుంది అనుకుంటే ఈ యొక్క వేస్ట్ డాట్ అంటే ఏదైతే బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటే బ్యాక్ సైడ్ డాట్స్ దగ్గర ఒక చిన్న డాట్ లాగినా సరే సరిపోతుంది. కానీ మ్యాక్సిమం వచ్చేసి ఏదైతే ఇక్కడ డాట్ ఉంటుందో డాట్ ఎప్పుడు కూడా వన్ ఇంచ్ మాత్రమే వేయడానికి అయితే మాత్రం ట్రై చేయండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఏదైతే డాట్ ఉంటుందో ఈ యొక్క డాట్ గురించి అని చెప్పేసి నేను వన్ ఇంచ్ అనేది తీసుకుంటాను. దాంతోపాటు సీమ్ అలవెన్స్ అనేది ఒక టూ ఇంచెస్ అనమాట. మొత్తం వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి త్రీ ఇంచెస్ అనేది అంచనాగా అయితే తీస్తున్నాను. ఇక్కడ నేను అసలు టేప్ అనేది మీరు చూస్తే యూజ్ చేయడం లేదు. సో మీకు బిగినర్స్కి బాగా తెలియాలి అనుకుంటే మాత్రం ఏం చేస్తారంటే ఒక త్రీ ఇంచెస్ అయితే మాత్రం తీసుకోండి. కరెక్ట్గా త్రీ ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసేసాను నేను. సో ఈ త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసేసుకోండి. ఎందుకంటే ఒకటి వన్ ఇంచ్ వచ్చేసి నేను డాట్ గురించి, అలాగే టూ ఇంచెస్ వచ్చేసి నేను సీమ్ అలవెన్స్ గురించి అయితే మాత్రం ఇస్తున్నానండి. అదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రాస్తున్నాను చూడండి, వన్ ఇంచ్ వచ్చేసి డాట్ గురించి అని చెప్పేసి, అలాగే టూ ఇంచెస్ వచ్చేసి మనకి సీమ్ అలవెన్స్ అంటే ఖర్చుల గురించి అని చెప్పేసి ఇక్కడైతే క్లియర్గా అయితే రాసానండి. రాసిన తర్వాత ఏదైతే బ్యాక్ యొక్క డాట్ ఉంటుందో బ్యాక్ యొక్క డాట్ కూడా నేను ట్రేసింగే చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కంప్లీట్గా మనం ట్రేసింగ్ చేసేస్తున్నాం కాబట్టి మనం ఓన్గా ఏది చేయకూడదు అనమాట. సో సగం వచ్చేసి ట్రేసింగ్ చేసి సగం ఓన్గా అయితే చేయకూడదు. మీరు ఏ మెథడ్ని ఫాలో అయినా సరే, ఏ మెథడ్ చేసినా సరే కంప్లీట్గా ఆ మెథడ్నే మీరు ఫాలో అవ్వండి. అప్పుడే మీకు రిజల్ట్ అయితే బాగా కనిపిస్తుంది. సగం వచ్చేసి మీకు నచ్చిన మెథడ్, సగం వచ్చేసి ఆ మెథడ్ చేస్తే మీకు ఏది కూడా పర్ఫెక్ట్గా అయితే మాత్రం రాదండి. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ఈ యొక్క డాట్ లెంత్ ఉందో ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలండి. ఇక్కడ లెంత్ కానీ చూసుకున్నట్టయితే మీకు త్రీ ఇంచెస్ అయితే ఉంది. సో నేను ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా త్రీ ఇంచెస్ దగ్గర అయితే కరెక్ట్గా అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇటుపక్క ఒక పావు ఇంచు, అలాగే ఇటుపక్క వచ్చేసి ఒక పావు ఇంచు అనేది మార్కింగ్ అయితే ఇచ్చుకుంటున్నాను. ఇచ్చుకున్న తర్వాత నీట్గా లైన్ అయితే మాత్రం నీట్గా అన్నది కలిపేసుకుంటున్నానండి. సో మీకు వీడియో అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోయినా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను. మీ దగ్గర ఏదైతే ట్రేసింగ్ వీల్ ఉంటుందో దాన్ని తీసుకొని నీట్ వీల్తో మీరు నీట్గా ట్రేసింగ్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా మీకు పడిపోతుందండి. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే నెక్ ఉంటుందో ఏ నెక్ దగ్గర వన్ బై ఫోర్త్ ఇంచ్ అయితే సీమ్ అలవెన్స్ అయితే ఇవ్వాలి. అలాగే ఇటుపక్క వచ్చేసి half inch or one by fourth inch ఇచ్చుకున్నా సరిపోతుంది. వన్ బై ఫోర్త్ ఇంచ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇటుపక్క వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే సీమ్ అలవెన్స్లో అయితే మాత్రం ఇచ్చుకోలేండి. అంటే ఖర్చులు అంటాం కదా, ఈ యొక్క ఖర్చులు అయితే మాత్రం నీట్గా అయితే మాత్రం ఇచ్చేసుకోండి. ఈ విధంగా అయితే ఖర్చులు అయితే మాత్రం ఇచ్చేసుకోండి. అలాగే ఒకటి బాగా గుర్తు పెట్టుకోండి, మీరు హాఫ్ ఇంచ్ ఇచ్చుకుంటే హాఫ్ ఇంచ్ అనేది stiching చేయండి. అలాగే పావు ఇంచ్ ఇచ్చుకుంటే పావు ఇంచ్ stiching చేయాలి. అంతేగాని మీరు పావు ఇంచ్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్ stiching చేసినా, హాఫ్ ఇంచ్ అనుకొని మీరు పావు ఇంచ్ stiching చేసినా మీకు ఏమవుతుందంటే మీకు ముడతలు ముడతల కిందన వచ్చేస్తుంది అనమాట. సో ముడతలు ఎక్కువగా రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి పావు ఇంచ్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్ stiching చేసుకుంటారు, హాఫ్ ఇంచ్ ఇచ్చుకొని పావు ఇంచ్ stiching చేసుకుంటారు. ఆ మిగిలిపోయినటువంటి ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఫ్యాబ్రిక్ అంతా కూడా ముడతల కిందనైతే వచ్చేస్తుంది. ఇదైతే మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటి. ఇప్పుడైతే మనకు కంప్లీట్గా ఏదైతే బ్యాక్ యొక్క పార్ట్ ఉంటుందో బ్యాక్ యొక్క పార్ట్ అయితే మనకు కంప్లీట్గా అయితే మాత్రం కటింగ్ అయితే అయిపోతుంది. బట్ ఏంటి అంటే కట్ చేసుకునే ముందు మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనం ఏదైతే ట్రేసింగ్ చేసామో అది కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఏదైతే సైడ్ లెంత్ ఉందో సైడ్ లెంత్ అయితే చేసే చెక్ చేసేద్దాం. కరెక్ట్గా అయితే ఉంది. ఫ్రంట్ ఏదైతే ఉంటుందో ఇక్కడ కూడా వచ్చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా అయితే మాత్రం సరిపోయింది. అలాగే వచ్చేసి ఏదైతే ఆర్మ్ యొక్క రౌండ్ ఉంటుందో ఆర్మ్ యొక్క రౌండ్ కూడా మనం నీట్గా అయితే మాత్రం చెకింగ్ అయితే మాత్రం చేసుకోవాలండి. ఎప్పుడు కూడా మనం వచ్చేసి ఏదైతే మనం ట్రేసింగ్ చేసామో అది మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సరిపోయింది. ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ కూడా చెక్ చేసుకోవాలి. ఇది కూడా సరిపోయిందండి. సో ఇప్పుడు నెక్ అయితే మాత్రం చెక్ చేసుకోవాలి. నెక్ కూడా మనం వచ్చేసి ఏదైతే ఫోల్డింగ్స్ ఉన్నాయో లోపలికి పెట్టేసుకొని నీట్గా అన్నది ఒకసారి అయితే మాత్రం చెకింగ్ అయితే మాత్రం చేసేసుకుందామండి. మనలో చాలామంది వచ్చేసి మన వీడియోస్ అయితే చేసి చూస్తున్నారు. బట్ ఏంటి అంటే లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. సిస్టర్స్ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరు మంచిగా మన ఛానల్ కానీ సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను సిస్టర్. అంటే నాకు ఒక మోటివేషన్ లాగైతే ఉంటుందన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ బ్యాక్ యొక్క ఏదైతే ఉంటుందో ఇది కూడా పర్ఫెక్ట్గా అయితే మాత్రం సరిపోయిందనమాట. సో ఇప్పుడు మనం ఏదైతే ఏదైతే బ్యాక్ పార్ట్ ఉంటుందో దీన్ని నీట్గా కటింగ్ అయితే చేసేసుకుందాం. ఏదైతే బ్యాక్ ప్యాటర్న్ ఉంటుందో బ్యాక్ ప్యాటర్న్ అయితే మాత్రం నీట్గా ట్రేసింగ్ అయితే మాత్రం చేసుకొని నీట్గా కటింగ్ చేసి అయితే మాత్రం పక్కన పెట్టేసుకున్నామండి. ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ ప్యాటర్న్ కూడా సేమ్ అయితే మాత్రం ట్రేసింగ్ అయితే చేస్తాం. దాని గురించి అని చెప్పేసి మనం బ్యాక్ ప్యాటర్న్ పెట్టి ఫ్రంట్ పార్ట్ని అయితే మాత్రం కటింగ్ చేయవలసిన అవసరం లేదండి. ఫ్రంట్ పార్ట్ కూడా మనం వచ్చేసి ట్రేసింగ్ కంప్లీట్గా చేస్తాం కాబట్టి సో మనం వచ్చేసి బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేయవలసిన అవసరం అయితే లేదు. దాన్ని నేనైతే మాత్రం ఎప్పుడు కూడా ఈ మెథడ్ కానీ ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ని పెట్టి అయితే ఫ్రంట్ పార్ట్ అయితే మాత్రం కటింగ్ చేయనియండి. దాన్ని కూడా నేను ట్రేసింగ్ చేస్తాను కాబట్టి నేను ఆ విధంగా అయితే మాత్రం కటింగ్ అయితే చేయను. సో ఇప్పుడు మనం వచ్చేసి ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో నీట్గా అనేది ఫోల్డింగ్ అయితే మాత్రం నీట్గా అయితే మాత్రం చేసేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత ఒకటి బాగా గుర్తుపెట్టుకొని ఏదైతే ఉక్సులు పట్టి ఉంటుందో ఉక్సులు పట్టి మన వైపు అంటే పైకి ఉండే విధంగా అయితే చూసుకోవాలి. ఏదైతే తాళ్ళు పట్టి ఉంటుందో తాళ్ళు పట్టి కిందన ఉండే విధంగా అయితే చూసుకోవాలి. ఎప్పుడు కూడా మనం blouse కొలిచేటప్పుడు ఎప్పుడు కూడా తాళ్ళు పట్టిని అయితే మాత్రం ఎప్పుడు కూడా మనం అయితే మాత్రం కొలవకూడదు ఏంటి. ఏదైతే తాళ్ళు పట్టి ఉంటుందో ఇప్పుడు కూడా వచ్చేసి మనం ఈ యొక్క తాళ్ళు పట్టిని ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసి ఏదైతే ఉంటుందో ఆన్ ఫోల్డ్లో ఉంటుందో బ్యాక్ నెక్ ఇది కూడా దీని లోపలికి పెట్టేసుకొని ఏదైతే ఫ్రంట్ యొక్క ఏదైతే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుందో అది పైకి ఉండే విధంగా అయితే చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత అలాగే నెక్ దగ్గర కూడా ఏదైతే బ్యాక్ యొక్క పార్ట్ ఉంటుందో ఫ్రంట్కి రాకుండా ఉండే విధంగా అయితే చూసుకోండి. ఈ విధంగా చూసుకోవడం వల్ల మనకి ఏంటి అంటే నెక్ దగ్గర గట్రా మనకి సరిగ్గా అయితే మాత్రం కరెక్ట్గా అయితే మాత్రం ఫిట్టింగ్ అయితే చాలా బాగా అయితే మాత్రం వస్తుందండి. నీట్గా అయితే మాత్రం సరి చేసుకోండి. ఫ్రంట్ నెక్ మాత్రం తీసేటప్పుడు ఖచ్చితంగా నీట్గా సరి చేసుకుంటూ తీయండి. ఒకవేళ సరి చేసుకుంటూ కానీ తీయకపోతే మీకు ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో నెక్ అయితే మాత్రం సరిగ్గా రాదండి. దాని సో దాని గురించి అని చెప్పేసి ఏదైతే నెక్ ఉంటుందో నెక్ దగ్గర వచ్చేసి నీట్గా నేను అన్నది నీట్గా అన్నది మార్కింగ్ అయితే చేసాను. ఫ్రంట్ వచ్చేసి నేను షోల్డర్ అయితే చేశాను. ఆ తర్వాత వచ్చేసి నీట్గా నెక్ అయితే మాత్రం మార్కింగ్ అయితే చేస్తున్నాను. మరీ మరీ చెప్తున్నాను, ఈ మెథడ్లో అయితే మాత్రం నెక్ అయితే మాత్రం చాలా నీట్గా కరువు వచ్చేలాగా నీట్గా చూసుకొని తీయండి. ఎలా పడితే అలా తీసేస్తే మనకి కరువు అయితే మాత్రం నీట్గా అన్నది రాదనమాట. ఇక్కడ కంప్లీట్గా మనం ట్రేసింగ్ చేస్తున్నాం కాబట్టి కంప్లీట్గా వచ్చేసి ప్రతిదీ కూడా నీట్గా అనేది చూసుకోండి. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఏదైతే తాళ్ళు పట్టి ఉంటుందో తాళ్ళు పట్టి లోపలికి పెట్టేసాం కదా, తాళ్ళు పట్టి లోపలికి పెట్టేసింది కూడా నీట్గా అయితే మాత్రం ట్రేసింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. కరెక్ట్గా ఏదైతే ఉంటుందో కరెక్ట్గా ఏదైతే ఉంటుందో ఇక్కడితో మనం స్టాప్ అయితే అయిపోవాలన్నమాట. షేప్ బెల్ట్ అయితే అయితే మాత్రం మనం ట్రేసింగ్ అయితే చేసుకోకూడదు, దానికి సపరేట్గా ట్రేసింగ్ అయితే మనం చేసుకోవాలి. ఆ తర్వాత ఏదైతే ఆమె యొక్క రౌండ్ ఉంటుందో ఆమె యొక్క రౌండ్ అయితే మాత్రం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వచ్చేలాగే చూసుకోండి. ఎందుకు అంటే ఏదైతే బ్యాక్ యొక్క పార్ట్ ఉంటుందో బ్యాక్ యొక్క పార్ట్ అయితే పైకి ఉంటుంది ఎప్పుడు కూడా ఆమె యొక్క రౌండ్. అలాగే ఫ్రంట్ పార్ట్ అయితే మాత్రం మనకి బాగా లోతు అయితే ఉంటుంది. ఎందుకు అంటే మనకి ముడతలు లేకుండా చంకల దగ్గర నీట్గా ఉండాలని చెప్పేసి ఫ్రంట్ యొక్క లోతు అయితే తీస్తాము. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే సైడ్స్ ఉంటాయో సైడ్స్ కూడా నీట్గా ట్రేసింగ్ అయితే చేసేసేయండి. కానీ ఇది కూడా వచ్చేసి సైడ్స్ ఇక్కడ వరకు అయితే మాత్రం స్టాప్ అయితే అయిపోవాలి. అయిపోయిన తర్వాత నీట్గా అయితే మాత్రం ఇక్కడ వరకు మనకు కంప్లీట్గా అయితే మాత్రం వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మనం ఏం చేస్తాము అంటే ఏదైతే ఫ్రంట్ యొక్క పార్ట్ ఉంటుందో ఫ్రంట్ యొక్క పార్ట్ని అన్నది మనం లెంత్ని అయితే మాత్రం తీసుకోలేదు. బట్ ఏంటి అంటే ఫ్రంట్ యొక్క పార్ట్ మాత్రమే మనం ట్రేసింగ్ అయితే చేసాము. సో ఏం చేస్తామంటే ఏదైతే అది యొక్క blouse ఉంటుందో షోల్డర్స్ రెండు ఈక్వల్గా పట్టుకొని సెంటర్లోనే అన్నది మనం పట్టుకొని ఏదైతే ఇక్కడ ఉంటుందో డాట్ ఉంటుందో దీన్ని ఇలా పట్టుకొని మనం అయితే లాగాలన్నమాట. మరీ టైట్గా లాగేయకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఏదైతే ఈ యొక్క ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్ స్ట్రెచబుల్ అయ్యేంత వరకు మాత్రమే మనం పట్టుకోవాలన్నమాట. అలాగే ఏదైతే షోల్డర్ సెంటర్ ఉంటుందో షోల్డర్ సెంటర్లో నుంచి కరెక్ట్గా ఇక్కడికైతే ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకుంటున్నాను. అలాగే ఒకటి బాగా గుర్తుపెట్టుకొని మీకు ఏదైతే ఫ్రంట్ యొక్క పార్ట్ అనేది షేప్ అన్నది కరెక్ట్గా రావాలి, కప్పు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో మీరు ఏదైతే లైనింగ్ కట్ చేసుకుంటారో అది ఆ యొక్క ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా లైనింగ్ క్లాత్ అయినా నార్మల్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా ఎప్పుడు కూడా క్రాస్ ఎక్కువగా ఉండే విధంగా చూసుకోండి. మీరు క్రాస్ కానీ బాగా కానీ పెట్టి కానీ తీస్తే మీకు ఏమవుతుందంటే ఈ యొక్క ఫ్యాబ్రిక్ వచ్చేసి ఏదైతే ఈ యొక్క డౌన్ అంటే ఇప్పుడు మనం డౌన్ తీసుకున్నాం కదా, అంటే ఫ్రంట్ లెంత్ ఇలా సాగదీసి మనం డౌన్ తీసుకున్నాం కదా, ఈ డౌన్ కానీ మీరు సరిగా తీసుకోకపోయినా సరే మీకు ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అన్నది పోదనమాట. ఒకవేళ కానీ మీరు ఎక్కువ క్రాస్ కానీ పెట్టి కానీ తీయకపోతే ఈ యొక్క డౌన్ ఏదైతే ఉంటుందో ఫ్రంట్ యొక్క డౌన్ కానీ లెంత్ అంటే ఫ్రంట్ యొక్క లెంత్ కానీ మీరు సరిగా కానీ తీసుకోకపోతే ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పోతుంది. మీకు పర్ఫెక్ట్గా కావాలి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ బాగుండాలంటే ఎక్కువ క్రాస్ పెట్టే విధంగా ఉండే విధంగా అయితే మాత్రం చూసుకోండి. మెయిన్ ముఖ్యంగా వచ్చేసి క్రాస్ ఎక్కువగా పెట్టి తీయడం వల్ల మీకు ఏమవుతుందంటే ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చాలా బాగా స్ట్రెచబుల్ అవుతుంది. సో ఏదైతే ఫ్రంట్ యొక్క లెంత్ మనం తీసేయడంలో ఏదైనా మిస్టేక్ చేసినా సరే స్ట్రెచబుల్ అవ్వడం వల్ల ఏదైతే కప్ ఉంటుందో కప్ వెళ్ళి ఈ యొక్క ప్లేస్లో అన్నది ఖచ్చితంగా నీట్గానే ఫిట్టింగ్ అన్నది అయిపోతుంది. అదే మీరు స్ట్రైట్గా కానీ పెట్టి తీస్తే మీకు స్ట్రెచబుల్ అవ్వట్లేదు. ఇక్కడ చూసినారు కదా స్ట్రెచబుల్ అవ్వకపోవడం వల్ల మీకు ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ అనేది పోతుంది. మీకు ఎంత బాగా ఎక్కువగా క్రాస్ తీస్తే మీకు అంత పర్ఫెక్ట్గా అయితే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే మాత్రం వస్తుంది. మెయిన్ బిగినర్స్ ఏంటి అంటే ఏదైతే ఈ యొక్క ఫ్రంట్ లెంత్ ఉంటుందో అలాగే డౌన్ ఉంటుందో తీసుకునే విషయంలో చాలా మిస్టేక్స్ అయితే చేస్తారండి. సో ఇదంతా కవర్ అయిపోవాలి, బిగినర్స్కి కరెక్ట్గా రావాలి అంటే ఎక్కువ మీరు క్రాస్గా ఉండే విధంగా అయితే చూసుకోండి. ఈ విధంగా అయితే చేసుకున్నాం కదండి. చేసుకున్న తర్వాత ఫ్రంట్ యొక్క లెంత్ కూడా మనం తీసేసుకున్నాం కదా. నీట్గా అనేది ఒక స్కేల్తో అనేది నీట్గా ఒక మార్కింగ్ అయితే మాత్రం మనం చేసేసుకోవాలి అండి. సో ఇక్కడైతే మాత్రం <clears throat> ఇక్కడైతే నేను ఒక మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. దాని గురించి అని చెప్పేసి మనం నార్మల్గా ఏం చేస్తాము, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇళ్ళలో తీసేసుకుంటాం కదా. మీరు ఏదైతే blouse అంటే ఏ మెథడ్ని అయితే ఫాలో అవుతున్నారో ఆ మెథడ్లో మాత్రమే మీరు ఏదైతే తీసుకుంటున్నారో ఖర్చులు కానీ లేకపోతే డాట్స్ కానీ బ్యాక్ డాట్స్ కానీ ప్రతిదీ కూడా ఆ మెథడ్నే ఫాలో అవ్వండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది, పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుందన్నమాట. ఒక మెథడ్ వచ్చేసి అది ఫాలో అయ్యి ఇంకొక మెథడ్ ఇంకొకటి ఫాలో అయితే కరెక్ట్ ఖచ్చితంగా మీకు blouse అన్నది పాడైపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. సో ఇప్పుడు మనం డాట్స్ అయితే మాత్రం వేసేసుకుందాము. ఇక్కడ మనకి కంప్లీట్గా వచ్చేసింది అనమాట. ఏదైతే ఫ్రంట్ యొక్క లెంత్ వచ్చేసింది, నెక్ వచ్చేసింది, సైడ్ వచ్చేయి, అలాగే సైడ్ లెంత్ వస్తుంది, ప్రతిదీ వస్తుంది. ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా వచ్చేసి డాట్స్ వేసుకోవాలి. సో డాట్స్ గురించి అని చెప్పేసి ఏదైతే ఈ యొక్క లెంత్ ఉందో ఈ యొక్క లెంత్ ఎంత ఉంది అనేసి మనం చూసుకోవాలండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను టేప్ని యూజ్ చేసి అయితే మెజర్మెంట్స్ అయితే చూస్తున్నాను. ఇక్కడ చూస్తే నాకు రెండు పావు అయితే వచ్చిందండి. సో నేను ఏం చేస్తానంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి కరెక్ట్గా రెండు పావు దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే మాత్రం చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ రెండు పావు దగ్గర అయితే మార్కింగ్ చేసేసుకుంటున్నాను. అలాగే డాట్ యొక్క ఇంటేక్ ఎంత ఉందన్నది ఇక్కడ మనం చూసుకోలేండి. ఇంటేక్ కూడా మనం చూసుకోవాలి, మనకి ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తే మాత్రం అవ్వదండి. సో ఇక్కడ కానీ మీరు చూసుకున్నట్టయితే మీకు డాట్ వచ్చేసి ఇంటేక్ ఒకటి పావు అయితే ఉందండి. So one point two five దగ్గరే నేను ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇటుపక్క వచ్చేసి వన్ పాయింట్ టూ ఫైవ్ దగ్గర అయితే మార్కింగ్ చేస్తున్నాను. అలాగే డాట్ యొక్క లెంత్ ఎంత ఉన్నది అనేసి కూడా చూసుకోలేండి. ఇక్కడ కానీ చూసుకుంటే మనకి వచ్చేసి దగ్గర దగ్గర వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే ఉందండి. సో ఇక్కడ నేను వచ్చేసి టూ అండ్ హాఫ్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అలాగే ఏదైతే స్కేల్ ఉంటుందో స్కేల్ని యూజ్ చేసి నీట్గా అన్నది ఒక మార్కింగ్స్ అయితే మాత్రం ఇచ్చేసుకుంటున్నానండి. కంప్లీట్గా ఇక్కడ వచ్చేసి డాట్ ఎంత మనకి క్లోజ్ అయింది, టూ అండ్ హాఫ్ అనేది క్లోజింగ్ అయింది. సో ఇది టూ అండ్ హాఫ్ క్లోజింగ్ అయింది కాబట్టి ఇటు పక్క నేను ఒక టూ అండ్ హాఫ్ అయితే మాత్రం పెంచేసుకుంటున్నానండి. సో ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. మార్కింగ్ అయితే చేసేసుకున్నాను కదా. ఇక్కడ నేను ఏదైతే స్కేల్ యూజ్ చేస్తున్నానో ఈ యొక్క స్కేల్తో ఒక బాక్స్ లాగా అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క డాట్ అయితే వేస్తాను, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర వేస్తాను. బట్ ఏంటి అంటే ఇక్కడ నాకు ఎంత వేయాలి, ఎక్కడ వేయాలి అన్నది తెలీదు. సో అందు గురించి అని చెప్పేసి ఆది బ్లౌజ్లోని అనేది కరెక్ట్గా ఏదైతే ఈ యొక్క స్టార్టింగ్ పాయింట్ ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకున్నట్టయితే కరెక్ట్గా నాకు వచ్చేసి ఒక టూ ఇంచెస్ దగ్గర అయితే ఉందండి. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి నేను కరెక్ట్గా టూ ఇంచెస్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. అలాగే ఏదైతే లెంత్ ఉంటుందో అంటే పొడుగు ఎంత ఉందో అన్నది చూస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు కరెక్ట్గా పావుతకు రెండు ఇంచెస్ దగ్గర అయితే ఉందండి. సో పావుతకు రెండు ఇంచుల దగ్గరే నేను కరెక్ట్గా ఒక డాట్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత ఇటు ఇటుపక్క ఒక స్ట్రైట్ ఒక లైన్ అయితే కలిపేసుకుంటున్నాను. కలిపేసిన తర్వాత ఇటుపక్క అన్నది ఒక పావు ఇంచ్ అయితే పెడుతున్నాను. ఇటుపక్క ఒక పావు ఇంచ్ ఇచ్చేసుకొని నీట్గా అయితే మాత్రం ఈ యొక్క లైన్ అన్నది ఇందులోకి అయితే నీట్గా కలిపేసుకుంటున్నానండి. సో ఇక్కడ ఏదైతే ఉంటుందో ఈ యొక్క డాట్ అనేది క్లోజ్ అయిపోతే దీని యొక్క లెంత్ అనేది మనకి తగ్గిపోతుంది. అలాంటప్పుడు నార్మల్గా మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఏం చేస్తాము, ఏదైతే ఈ యొక్క నెక్ యొక్క ఏదైతే ఉంటుందో ఏదైతే ఫ్రంట్ యొక్క నెక్ ఎంతైతే తీసుకున్నామో ఆ యొక్క నెక్ తీసుకున్న దాంట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం తగ్గించుకొని పైకి పెట్టేసుకుంటాం. ఎందుకు అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ క్లోజింగ్ అనేది అయిపోతుంది కాబట్టి. బట్ ఇక్కడ ఏంటి, ఏదైతే ఫ్రంట్ నెక్ ఉంటుందో ఫ్రంట్ నెక్ ఎంత అన్నది మనం ట్రేసింగ్ చేసేసుకున్నాం. సో దీన్ని మనం కదపడానికి లేదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఏదైతే ఇక్కడ ఉంటుందో ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం డౌన్ చేసేసుకుంటాం. డౌన్ చేసేసుకుంటే మనకి ఈ యొక్క డాట్ క్లోజ్ అయిపోతే ఏదైతే ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ ఉంటుందో ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడ అన్నది మనకి వెళ్ళి ఫిల్ అయిపోతుంది. సో దానివల్ల మనకి ప్రాబ్లం అయితే రాదు. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ఇక్కడ డాట్ ఉంటుందో ఈ యొక్క డాట్ ఇక్కడికైతే నీట్గా ఒక లైన్ అయితే మాత్రం డ్రా చేసేసుకుంటామండి. సో ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ఇక్కడ స్పేస్ అనేది క్లోజింగ్ అయితే అయిపోయింది. అలాగే ఇటుపక్క సైడ్ లైన్ ఎంతైతే వచ్చిందో అంతా కూడా మార్కింగ్ చేసేసుకుని కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్నాను. కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకుంటే ఈ దీనికి దీనికి అనేది ఒక లైన్ అయితే మాత్రం నీట్గా డ్రా చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, నీట్గా డ్రా చేసేసుకుంటున్నాను. డ్రా చేసేసుకున్న తర్వాత ఏదైతే ఆమె యొక్క రౌండ్ ఉందో ఆమె యొక్క రౌండ్ అనేది ఎక్కడ ఉన్నది అనేది మనం చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఏదైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో ఇక్కడ నుంచి కరెక్ట్గా ఏదైతే డాట్ ఉందో ఈ యొక్క డాట్ అనేది మనకి ఎక్కడ వచ్చింది అన్నది మనం నీట్గా అయితే చూసుకోవాలండి. కరెక్ట్గా వచ్చేసి నాకు ఇక్కడైతే వచ్చింది. సో ఇక్కడైతే నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. అలాగే ఎంత లెంత్ ఉన్నది అనేసి కూడా చూసుకోవాలండి. సో దీని యొక్క లెంత్ ఎంత ఉన్నది అనేసి నేను చూసుకుంటున్నాను. దీని యొక్క లెంత్ వచ్చేసి నాకు కరెక్ట్గా వచ్చేసి నాలుగున్నర అయితే వచ్చింది. సో కరెక్ట్గా వచ్చేసి నేను నాలుగున్నర దగ్గర అయితే మార్కింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ డాట్ విషయంలో అయితే మాత్రం మీరు బాగా గుర్తు పెట్టుకోండి. ఏదైతే ఈ యొక్క డాట్ ఉంటుందో ఈ యొక్క డాట్కి పోటీగా ఇది పెట్టాలన్నమాట. అంటే ఈ యొక్క ఈ డాట్ మీరు ఎలా చేసినా పర్వాలేదు, ఈ యొక్క డాట్ ఈ యొక్క డాట్ అన్నది మనకి వచ్చేసి ఎదురెదురుగా ఉండాలన్నమాట. అంటే ఆపోజిట్లో ఉండాలి. ఆపోజిట్లో ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ కప్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుంది. మీరు ఈ దీని ప్రకారంగా వేసి వెయ్యండి, తప్పులేదు. కానీ ఈ రెండు అన్నది ఈక్వల్గా ఉండేలాగా చూసుకోండి. అంటే ఇలా ఆపోజిట్లో ఉండే విధంగా చూసుకోండి అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మాత్రం మనకి నాలుగున్నర అయితే వచ్చింది. స్కేల్ ఉంటుంది కదా, స్కేల్ని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుని నాలుగున్నర అన్నారు కాబట్టి కరెక్ట్గా నాలుగున్నర దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. చేసేసుకున్న తర్వాత నీట్గా అన్నది ఏదైతే లైన్ ఉంటుందో లైన్ అయితే మాత్రం నీట్గా అయితే మాత్రం డ్రా చేసేసుకుంటున్నానండి. కరెక్ట్గా లైన్ అయితే డ్రా చేసేసుకున్నాను. లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇటుపక్క వచ్చేసి ఒక పావించి ఇటుపక్క ఒక పావించి అయితే ఇచ్చేసుకొని దీన్ని దీంట్లో కలిపేస్తున్నాను, దీన్ని ఇందులోకి అయితే కలిపేస్తున్నానండి. కరెక్ట్గా అయితే మాత్రం ఈ డాట్ కూడా వచ్చేసింది. ఇక్కడ మన హాఫ్ ఇంచ్ అనేది క్లోజింగ్ చేస్తున్నాం కాబట్టి ఇటుపక్క వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే మాత్రం మనం నీట్గా అయితే మాత్రం పెంచుకుంటామండి. పెంచుకున్న తర్వాత ఏదైతే ఇక్కడ ఉంటుందో ఇక్కడిని ఇక్కడికి అనేది మనం నీట్గా అయితే క్లోజింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ మనం వచ్చేసి వేస్ట్ ఎంత ఉన్నది అన్నది కరెక్టే ఇక్కడ మనకి అంత అయితే రావాలండి. అదేంటి వేస్ట్ ఎంత ఉంది ఇక్కడ అంత రావాలి అనే డౌట్ మీకు రావచ్చు కదా. ఏదైతే ఆది యొక్క blouse ఉంటుందో, ఏదైతే ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉన్నది అనేసి చూసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నాకు వేస్ట్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. అయితే సెవెన్ అండ్ హాఫ్ కరెక్ట్గా నాకు ఇక్కడికి రావాలన్నమాట. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసి దగ్గర దగ్గర వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే వచ్చింది. Two and half అలాగే ఇక్కడ మనకి వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఎంత అయింది, ఫైవ్ అండ్ హాఫ్ ప్లస్ వచ్చేసి మనకి two and half, six and half, seven and half, eight అంటే ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. అంటే ఒక హాఫ్ ఇంచ్ మనకి ఎక్కువగానే వచ్చింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇటుపక్క వచ్చేసి మనం ఏం చేస్తామంటే వన్ బై ఫోర్త్ ఇంచ్ అనేది మనం సీమ్ అలవెన్స్లో అయితే మాత్రం ఇచ్చుకుంటామండి. నీట్గా అనేది వన్ బై ఫోర్త్ ఇంచ్ అయితే ఇచ్చుకోవాలన్నమాట సీమ్ అలవెన్స్. ఇటుపక్క వచ్చేసి వన్ బై ఫోర్త్ ఇంచ్ అయితే సీమ్ అలవెన్స్లో అయితే ఇచ్చుకోవాలి. ఇటుపక్క వచ్చేసి వన్ బై టూ ఇంచ్ అయితే సీమ్ అలవెన్స్లో అయితే ఇచ్చుకోవాలి. ఇటుపక్క వచ్చేసి మన వచ్చేసి వన్ బై ఫోర్త్ ఇంచ్ అయితే సీమ్ అలవెన్స్, ఇక్కడ one by fourth inch seam allowance ఇచ్చుకోవాలి. అలాగే నెక్ దగ్గర కూడా one by fourth inch seam allowance ఇచ్చుకోవాలి. ఇటుపక్క one by fourth inch seam allowance ఇచ్చుకోవాలి. ఇటుపక్క వచ్చేసి one by two inch seam allowance ఇచ్చుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అన్న మనం డాట్ గురించి అని చెప్పేసి మనం పెట్టుకుంటాం. అలాగే ఇటుపక్క అంటే ఏదైతే ఇక్కడ డాట్ ఇంటేక్ అయ్యిందో అదే డాట్ ఇంటేక్ ప్లేస్ని ఇక్కడ అన్నది మనం నీట్గా అయితే మాత్రం పెంచుకోవాలన్నమాట. అలాగే ఇటుపక్క ఎక్స్ట్రాగా వచ్చేసి మనం టూ ఇంచెస్ అయితే మాత్రం ఏదైతే ఖర్చులు ఉంటాయో ఖర్చుల గురించి అని చెప్పేసి మనం టూ ఇంచెస్ అయితే మాత్రం తీసుకోవాలన్నమాట. సో టూ ఇంచెస్ దగ్గర అయితే నీట్గా అనేది ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకుంటున్నాను. దీన్ని అనేది ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా అన్నది మనం నీట్గా అన్నది ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసుకుంటాం. చాలా ఈజీగా అన్నది ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ఉంటుందో ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని అయితే మాత్రం తీసుకోవాలి అండి. దాని గురించి అని చెప్పేసి షేప్ బెల్ట్ని కూడా మనం కంప్లీట్గా ఆది యొక్క బ్లౌజ్లో నుంచి తీసుకుంటాం. అదే ఎలా అనేది ఇప్పుడు చూసేద్దాం. ఏదైతే ఇక్కడ షేప్ బెల్ట్ ఉంటుందో ఆది యొక్క blouse ఉంటుంది కదండి, ఆది యొక్క బ్లౌజ్లోని ఏదైతే ఊక్సులు పట్టి ఉంటుందో ఊక్సులు పట్టిది ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా అయితే మాత్రం ట్రేసింగ్ అయితే చేసేసుకోవాలి. నాలుగు పక్కల కూడా ట్రేసింగ్ అయితే చేసేసుకోవాలి. అలాగే ఈ కరువు దగ్గర మాత్రం ఎక్కడెక్కడ కరువు వస్తుంది అనేది చూసుకుంటూ మనం నీట్గా అయితే మాత్రం ట్రేసింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి కర్వ్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుంది. అలాగే ఈ యొక్క డాట్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క డాట్ కరెక్ట్గా కరువు తిరిగిన దగ్గర అయితే మాత్రం వచ్చి అయితే కూర్చోవాలి. అంటే ఇక్కడ అన్నది నీట్గా కూర్చోవాలన్నమాట మనకి ఏదైతే డాట్ ఉంటుందో అది. సో ఈ విధంగా నీట్గా అనేది మనం నీట్గా అయితే మాత్రం ట్రేసింగ్ అయితే చేసేస్తామండి. ట్రేసింగ్ చేసేసిన తర్వాత నీట్గా మనం ఏం చేస్తాము అంటే ఇటుపక్క వచ్చేసి వన్ బై టూ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ అనేది సీమ్ అలవెన్స్లో అయితే ఇవ్వాలి. అలాగే ఇటుపక్క వచ్చేసి టూ ఇంచెస్ సీమ్ అలవెన్స్ ఇవ్వాలి. ఇటుపక్క వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే సీమ్ అలవెన్స్లు అయితే ఇవ్వాలి. ఇటుపక్క వచ్చేసి వన్ బై ఫోర్త్ ఇంచ్ అనేది సీమ్ అలవెన్స్లు అయితే మాత్రం ఇచ్చేసుకోవాలి అండి. ఈ విధంగా అయితే మాత్రం మనం నీట్గా చక్కగా అయితే సీమ్ అలవెన్స్లు అయితే మాత్రం ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం వచ్చేసి ఆది blouse నుంచి ఏదైతే హ్యాండ్ ఉంటుందో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని ఇప్పుడు మనం చూసేద్దాం. దాని గురించి అని చెప్పేసి ఏదైతే ఆది యొక్క blouse ఉంటుందో ఆది యొక్క blouse ఏదైతే ఆన్ ఫోల్డ్ ఉంటుందో ఆన్ ఫోల్డ్ అనేది మన వైపు అయితే ఉండాలి. ఏదైతే ఇక్కడ క్లోజింగ్ ఉందో ఆన్ ఫోల్డ్ అనేది అది కూడా మన వైపు అయితే మాత్రం ఉండాలి అండి. ఈ కింద ఏదైతే ఉంటుందో ఇక్కడ మనం వచ్చేసి ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ అంటే సపరేట్గా ఒకవేళ క్లాత్ కానీ మనం యాడ్ చేస్తాం అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ కూడా కొంతమంది ఇస్తారు. నేనైతే వన్ ఇంచ్ అయితే మాత్రం ఇస్తానండి. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ఆన్ ఫోల్డ్ ఉంటుందో ఆన్ ఫోల్డ్ అనేది ఈ విధంగా అనేది పెట్టేసుకొని ఇక్కడైతే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఏదైతే ఇక్కడ మనకి ఉంటుందో ఏదైతే ఉంటుందో ఆమె యొక్క రౌండ్ ఉంటుందో కొంచెం కొంచెం ఇలా సాగదీయండి. సాగదీయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఏదైనా ముడతలు పడినా ఏదైనా సరే నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ అన్నది ఈ విధంగా పెట్టేసుకుంటా. అలాగే ఏదైతే కిందన కూడా వచ్చేసి ఒకసారి సాగదీస్తే ఏదైనా సరే కూడిపోయినటువంటి ఫ్యాబ్రిక్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఏదైతే ఈ యొక్క ఎండింగ్ ఉంటుందో ఇక్కడ అన్నది ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత దీనికి కూడా అన్నది కరువు దగ్గర కూడా అనేది మనం నీట్గా అయితే పెట్టేసుకోవాలి. నార్మల్గా వచ్చేసి మనం నార్మల్గా వచ్చేసింది కదా అని చెప్పేసి మనం పెట్టుకోకూడదు. కరువు దగ్గర కూడా మన కరువు దగ్గర నీట్గా అనేది వస్తుందా లేదా అన్నది మనం చూసుకుంటూ అన్నది మనం తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టేటప్పుడు లోత్ అన్నది మీరు తీసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి నార్మల్గా అయితే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఏదైతే ఉంటుందో ఈ యొక్క డాట్ ఈ యొక్క డాట్కి అయితే మాత్రం నీట్గా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. అలాగే పైన ఏదైతే ఉందో ఈ యొక్క పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే మాత్రం సీమ్ అలవెన్స్లు అయితే మాత్రం ఇచ్చేసుకుంటున్నానండి ఈ పైన. అలాగే ఇటుపక్క వచ్చేసి ఒక టూ ఇంచెస్ అయితే సీమ్ అలవెన్స్లు అయితే మాత్రం ఇస్తున్నాను. ఇటుపక్క వచ్చేసి ఒక టూ ఇంచెస్ అయితే సీమ్ అలవెన్స్లు అయితే ఇస్తున్నాను. ఈ విధంగా అనేది హ్యాండ్ అయితే మాత్రం మనం తీసుకుంటామండి. హ్యాండ్ కూడా చాలా ఈజీగా ఆది బ్లౌజ్లో నుంచి అయితే మాత్రం తీసుకొచ్చేయండి. ఈ విధంగా చాలా ఈజీ ప్రొసీజర్లోని నీట్గా అయితే మాత్రం హ్యాండ్ అయితే మాత్రం కటింగ్ అయితే చేసేసుకున్నామండి. సో మీకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ కానీ మీకు అర్థం కానీ కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేసి అయితే పెడతానండి. చాలా చాలా ఈజీగా అయితే ఈ మెథడ్లో ఉంటుంది. బట్ ఏంటి అంటే ఎయిటీ పర్సెంటేజ్ పీపుల్కి మాత్రమే వర్కౌట్ అయితే అవుతుందని. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thanks for watching friends. Bye.
అమ్మా అయిపోయిందా?